మరి వైరస్ కేవలం గర్భాశయ ముఖద్వారమే కాదు, ఓరల్ క్యాన్సర్ అంటే నోటి దగ్గర వచ్చే క్యాన్సర్ కలుగజేస్తుంది. అలాగే ఏంటంటే కింద జననేంద్రియాల దగ్గర గర్భాశయ ముఖద్వారమే కాకుండా వెజైనల్ క్యాన్సరు, వల్వల్ క్యాన్సర్ అంటే బయట దీనికి వల్వా దగ్గర వచ్చేది, అలాగే ఏనల్ క్యాన్సర్ కూడా ఇది కారణం అన్నమాట. మగవాళ్ళలో కూడా అంతే, పురుషుల్లో పురుషాంగానికి penile cancer, next oral cancer, anal cancer, ఇన్ని క్యాన్సర్లు మా పురుషుల్లోనూ స్త్రీల్లోనూ ప్రివెంట్ చేసే శక్తి ఉంది. కాబట్టి హెచ్పివి వ్యాక్సిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు వేయించుకోవాల్సిన వ్యాక్సిన్. కాకపోతే ప్రస్తుతానికి ఏంటంటే మనకు కొంచెం ఖరీదైన వ్యాక్సిన్. ఈవేళ ఏంటంటే ఎంఎస్టీ కంపెనీ మ్యానుఫ్యాక్చరర్ దానికి వారు ఈవేళ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ఇంచుమించుగా 10,000 దాకా ఉంటుంది. కరెక్ట్ కాస్ట్ మీరు చెప్పండి అష్రఫ్ గారు. దాన్ని 2,000 తగ్గించి ఇవ్వగలుగుతున్నారు. 3 డోసులు తీసుకోవాలి అడల్ట్స్కి. చాలా ఇంపార్టెంట్ వ్యాక్సిన్. చిన్నపిల్లలకి వేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. 9 ఇయర్స్ నుంచి కొంచెము 26 సంవత్సరాల వరకు బాగానే ఉంటుంది. మ్యారేజ్ ముందు వేసుకుంటే చాలా ఎఫెక్టివ్. వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని వైరస్లు ఆల్రెడీ అటాక్ అయ్యి ఉండొచ్చు మనకి. కాకపోతే ఇది 9 రకాల వైరస్లు ప్రివెంట్ చేస్తుంది కాబట్టి 45 సంవత్సరాల వరకు దీన్ని వేసుకునే అవకాశం ఉంది. సో ఏదో ఒక వైరస్ని మనం ప్రివెంట్ చేసుకోగలుగుతామని చెప్పేసి ఇన్ని స్ట్రెయిన్స్లో అనే ఒక ధైర్యాన్ని ఇది ఇస్తుంది అన్నమాట. సో ఏంటంటే కొంచెం చేంజ్ వచ్చినా కూడా మనకి తెలుస్తుంది. కొంచెం చేంజ్ వచ్చినప్పుడు వైట్ డిశ్చార్జ్లో కానీ బ్లీడింగ్లో కానీ ఏదైనా చేంజ్ వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు అది క్యాన్సర్ లక్షణాలు అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ అబ్నార్మల్ డిశ్చార్జ్, అబ్నార్మల్ బ్లీడింగ్ ఇలా ఉన్నప్పుడు కూడా కాకపోవచ్చు, బట్ కనీసం 5 to 10% ఏదైనా సీరియస్ జబ్బు అనేది ఉండొచ్చు. సో అందుకని డెఫినెట్గా అందరూ స్క్రీనింగ్ కార్యక్రమాలకు వెళ్ళాలి. ప్రతి సంవత్సరం యాన్యువల్ చెకప్కి వెళ్ళండి. ఎందుకంటే అండాశయం క్యాన్సర్, గర్భసంచి పొర క్యాన్సర్ ఇవన్నీ స్క్రీనింగ్ టెస్ట్లకి స్వీయ పరీక్షలు, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది ప్రతిసారి వయసు వచ్చిన తర్వాత ఎవరి మట్టు వాళ్ళు ఎగ్జామిన్ చేసుకోవాలి రొమ్ము పరీక్షలు. ఇంకా గర్భాశయ క్యాన్సర్ అయితే కనుక మనకి డెఫినెట్గా ఏంటంటే వ్యాక్సిన్ వచ్చింది కాబట్టి ఈ 45 ఏళ్ళు వచ్చే వరకు కనుక మీరు ఉంటే, ఆ లోపల ఉంటే కనుక డెఫినెట్గా వేయించుకోండి. సో ఇలాగ అవగాహన కలిగి అందరికీ అవగాహన కలిగిస్తే క్యాన్సర్ని డెఫినెట్గా జయించవచ్చు. ముందు ఏంటంటే దీనికి నివారణ, ప్రివెన్షన్, తర్వాత ఎర్లీ డిటెక్షన్ చాలా ఇంపార్టెంట్. మూడో
చాలా ముందుకు వెళ్ళిపోతున్నాం. ప్రతిరోజు అన్ని రకాల జబ్బులకి ట్రీట్మెంట్స్ వచ్చేస్తున్నాయి. అంతేకాకుండా క్యాన్సర్కి కూడా ప్రతి క్యాన్సర్కి నియర్ నార్మల్ అయ్యి వచ్చేలాగా వైద్యం అత్యాధునిక పద్ధతుల్లో ప్రతి హాస్పిటల్కి అందుబాటులోకి వస్తుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే. సో దీనికి గాను డాక్టర్ గారు చెప్పినట్లు ఇయర్లీ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడం, ఆ తర్వాత రెగ్యులర్గా డాక్టర్ గారి దగ్గరికి చెకప్స్కి వెళ్ళడం, సలహాలు తీసుకోవడం, ఇవన్నీ చేయడం ద్వారా అర్లీ స్టేజ్లోనే గుర్తించి సరైన వైద్య సహాయ సహకారాలు డాక్టర్ ద్వారా తీసుకోవాలి. సో ఇలాంటి మంచి కార్యక్రమం చేసినప్పుడు అటెండెన్స్ ఇంకా కొద్దిగా ఎక్కువ ఉన్నట్లయితే ఇంకా బాగుండేది. బాయ్స్ని కూడా పిలవ చేయమని అనుకుంటున్నాను నేను. ఉమెన్స్ మాత్రమే ముందుకు వస్తున్నారు. గ్రూప్లో పెట్టినట్లయితే బాయ్స్ కూడా ఎంతో కొంతమంది జాయిన్ అయ్యేవాళ్ళు. కింద కూడా కాకపోతే చెప్పాల్సి ఉంది. అందరికీ చెప్పినట్లు అది ఇన్సిస్ట్ చేసి ఇంకొద్దిగా గ్యాదరింగ్, ఇంకొద్దిగా క్రౌడ్ ఉన్నట్లయితే ప్రజల్లోకి ఇంకొద్దిగా బలంగా వెళ్ళడానికి అవకాశాలు ఉండేవి. సో ఇక ముందైనా మనం కలిసి చేద్దాం. ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్లో అవగాహన కల్పించడానికి మన వంతు సహాయ సహకారాలు ప్రజలకి అందిద్దాం, అవేర్నెస్ని క్రియేట్ చేద్దాం. జై ఐఎంఏ. Thank you. ఇది సందర్భం కాకపోవచ్చు, గైనకాలజీ.
సదస్సుల కోసం కేటాయించబడింది. చాలా ఇంపార్టెంట్ రోజు అని మనం అనుకోవచ్చు దీన్ని. సో ఈ అవగాహన సదస్సులు అసలు ఎందుకని క్యాన్సర్ గురించి మనం ఇంత అవేర్నెస్ తెచ్చుకోవాలి అంటే, మన భారతదేశంలో ముఖ్యంగా భారతదేశం ఏంటంటే స్టాటిస్టిక్స్ ప్రకారం 2022 స్టాటిస్టిక్స్ ప్రకారం కనీసం 18 నుంచి 19 లక్షల మంది దీన్ని బారిన పడ్డారని మనం గుర్తించాము. కనీసం 8 నుంచి 9 లక్షలు క్యాన్సర్ వ్యాధితో మరణించారు. ఏషియాలోనే మనది ఏంటంటే సెకండ్ ప్లేస్లో ఉంది క్యాన్సర్లో. సో అలాగే ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. అంటే జనాభా ఎక్కువ అవటం వల్ల మన క్యాన్సర్ ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువే ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే చాలా ఎక్కువగా క్యాన్సర్ కేసులు నమోదైన కంట్రీస్లో మనది బాగా ఎక్కువగా ఉంది. సో అది ఎందుకు వస్తుంది అనేది అవగాహన అనేది చాలామందికి అవసరం అని చెప్పి ఈ సదస్సులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రివెన్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఈ ప్రివెన్షన్లో భాగం ఏంటంటే మన అధికంగా యువత కానీ చాలామంది అలవాట్లకి గురవుతున్నారు. ధూమపానము, ఆల్కహాలు, నెక్స్ట్ ఏంటంటే జీవనశైలి విధానం.
అన్బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటము, అధికంగా స్థూలకాయానికి గురవటము, నెక్స్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవటము, క్యాన్సర్ టీకాల గురించి అవగాహన లేకపోవటము, పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్లో ఉండటము, ఇవన్నీ కారణాలు అవుతున్నాయని మనం గుర్తించాలి. ఎస్పెషల్లీ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి, జీవనశైలి విధానాన్ని మెరుగుపరుచుకోవాలి, అనవసరమైన అలవాట్లు డెఫినెట్గా ఏంటంటే తగ్గించుకోవాలి. ధూమపానం, ఆల్కహాలు చాలా ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్. మగవారిలో చూసుకున్నట్లయితే నెంబర్ 1 క్యాన్సర్ లంగ్ క్యాన్సరు, తర్వాత ఓరల్, తర్వాత ప్రోస్టేటు. లేడీస్లో చూసుకున్నట్లయితే బ్రెస్ట్ క్యాన్సరు, అలాగే గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, గర్భాశయంలో వచ్చే లోపలి పొర క్యాన్సరు, అండాశయ క్యాన్సర్లు, ఈ విధంగా మనుషుల్ని మన భారతదేశంలో ఎఫెక్ట్ చేస్తున్నాయి క్యాన్సర్లు అనేవి. మనం పొద్దున్న లేచేటప్పటికి ఏదో క్యాన్సర్ వార్త వింటూనే ఉన్నాము. ఇవి ఎందుకు వస్తున్నాయి అనేది మనకి పూర్తిగా తెలియపోయినా కానీ చాలా మటుకు ప్రివెంట్ చేసుకోగలుగుతాము. అలాగే ఎర్లీ డిటెక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. నియర్ నార్మల్ క్యూర్ లభించవచ్చు ఎర్లీ డిటెక్షన్తో. అలాగే వచ్చిన వారికి కూడా చాలా బాగా ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. మెడికల్ థెరపీలు కానీ, కీమోథెరపీలు కానీ, రేడియేషన్ కానీ, పేషెంట్ సెంటర్డ్ ట్రీట్మెంట్స్, ఇమ్యునోథెరపీలు, ఇలాంటివన్నీ కూడా చాలా ఆధునిక వైద్యాలు అందుబాటులోకి వచ్చినాయి. సో అవి మనం అవగాహన కలిగిస్తే క్యాన్సర్ వ్యాధిని పడిన జనాభా ఏంటంటే కృంగిపోకుండా వాళ్ళకు ధైర్యాన్ని, భరోసాని ఇవ్వచ్చు. అలాగే క్యాన్సర్ టీకా గురించి, హెచ్పివి వ్యాక్సిన్ గురించి తప్పనిసరిగా అందరూ అవగాహన కలిగి ఉండాలి. మన చుట్టుపక్కల అందరికీ తెలియజేయాలి. బాలబాలికలు ఇద్దరికీ కూడా 9 ఏళ్ల నుంచే ఈ టీకాలు అనేవి ఇస్తే కనుక చాలా క్యాన్సర్లు మనం జయించవచ్చు. బట్ ఏంటంటే పూర్తిగా అంత మనకి ఈ ఎందుకు వస్తుందనేది అవగాహన లేదు కాబట్టి కొన్ని కారణాలు మాత్రం జయించినా కూడా చాలా మట్టుకు మనం ఈ క్యాన్సర్ అనే వ్యాధిని మనం మన సమాజం నుంచి దూరం చేసుకోవచ్చు. Thank you all.
నిధిగా వచ్చాము. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఐఎంఏ వారితో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు చాలా తృప్తిగా ఉన్నది. ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచంలో కుదిపేస్తున్న, ఇబ్బంది పెడుతున్న వ్యాధి ఇది క్యాన్సర్ అన్నది. కానీ నివారణ చేసుకోవడం కూడా చాలా ప్రిలిమినరీ స్టేజెస్లో మనం కనిపెట్టగలిగితే, కేర్ తీసుకోగలిగితే దీన్ని నివారించడం కూడా చాలా సక్సెస్ఫుల్గా అన్ని చోట్ల జరుగుతుందని వైద్యులందరూ కూడా తెలియజేస్తున్నారు. అందుకని క్యూర్ అంటే వచ్చిన వాళ్ళకి దాన్ని బారిన క్యూర్తో పాటు అవగాహన కార్యక్రమం రాకుండా ఏ రకంగా మనం తీసుకోవాలి మరి చెప్తూనే ఉన్నారు. 9 సంవత్సరాల వయసు నుండి కూడా ఈ టీకా తీసుకుంటే చాలా వరకు అది 99.9% వారికి ఇంకా లైఫ్లో ఈ క్యాన్సర్ రాకుండా ఉంటుందని తెలియజేస్తున్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో మనం ఏంటంటే వచ్చిన వారు ఏ రకంగా వాళ్ళు సఫర్ అవుతున్నారు అన్నది, అలాగే వచ్చిన వారు క్యాన్సర్ని ఏ రకంగా జయిస్తున్నారు అన్నది, కేర్ టేకర్స్ వాళ్ళు ఏ రకంగా వీరికి సపోర్ట్ చేస్తూ వాళ్ళని దీని నుండి బయట పడేస్తున్నట్టు, అలాగే ఇటువంటివన్నీ కూడా మనం అవగాహన తీసుకురావాలి. స్కూల్స్లోని, కాలేజీల్లోని, ఇంకా అనేక చోట్ల మనం ఈ